శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. Guruji Govindaraju seven double three seven double two six eight three zero. మార్చి ముప్పై సింహరాశి వారికి మీతో పాటు వీరికి కూడా జరిగేది ఇదే. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైన సింహరాశి వారికి ఏ విధమైన పరిస్థితులు గోచరిస్తున్నాయో, వీరితో పాటు ఎవరికి వీరి వల్ల పరిస్థితులు తారుమారు కాబోతున్నాయో, ఊహించని సంఘటనలు వీరి జీవితంలో ఏమేమి ఎదురు కాబోతున్నాయో, పరిహారాలు తెలుసుకోవలసిన దేవతారాధన గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని తెలుసుకునే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే సింహరాశి వారు ధైర్యవంతులు. అలాగే ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. పట్టుదల కలిగిన వ్యక్తులు, అలాగే తెలివితేటలు, అందం, దేహదారుఢ్యం కలిగిన వ్యక్తులు, దైవ గుణాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మొహమాటం లేకుండా నిర్భయంగా మాట్లాడతారు. ఎక్కడైనా సరే అన్యాయాన్ని అన్యాయంగా, న్యాయానికి సపోర్టుగా ఉంటారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి స్నేహితులు, బంధుమిత్రులు కూడా ఎక్కువ విలువనిస్తూ ఉంటారు. వీరి మాటకి ఎప్పుడు కూడా విలువ దక్కుతుంది. ఇక ముఖ్యంగా ఈ యొక్క రాశివారు సరదా సమయాలను, సంతోష సమయాలను పక్కన పెట్టి జీవితంలో ఉన్నతమైన స్థానానికి వెళ్ళటానికి కుటుంబ సభ్యుల యొక్క మేలు కోసం ఎప్పుడూ కూడా కష్టపడుతూ ఉంటారు. బరువు బాధ్యతలు తెలిసిన వ్యక్తులు సమయపాలనను పాటిస్తారు. క్రమశిక్షణకు అధిక ప్రాధాన్యతని ఇస్తారు. ముందుగా ఈ యొక్క రాశి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులతో చాలా మంచి మనసు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైన ఈ రాశి వారితో పాటు వీరి యొక్క కుటుంబ సభ్యులకు కూడా ఇప్పుడైతే మంచి జరగబోతుంది. ఇక ఈ రాశివారు పట్టిందల్లా బంగారమే అవబోతుంది. కుటుంబ సభ్యులకు వీరి యొక్క గ్రహస్థితి కారణంగా అదృష్టం కలిసి రాబోతుంది. వీరు ఏది చేసినా సరే వ్యాపారం గాని, ఉద్యోగం గాని, రాజకీయం గాని, అలాగే ఈ రాశి వారికి సంబంధించి పెట్టుబడులు గాని, ఏ అంశాన్నైనా సరే వీరు కనుక మొదలుపెట్టిన ప్రతి విధమైన అంశము కూడా వీరికి సక్సెస్ఫుల్ గా విజయవంతమయ్యి లాభాల బాటలో కొనసాగుతుంది. రాజయోగం పట్టబోతుంది. వీరితో పాటు వీరి కుటుంబ సభ్యులకు కూడా ఇప్పుడైతే జరగబోయేది ఇదే. దేవుని యొక్క అనుగ్రహం, అలాగే ఆ లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఇప్పుడైతే వీరికి మెండుగా కురవబోతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే కనుక ఈ యొక్క రాశి వారి యొక్క కష్టాన్ని ఇంతవరకు ఆ భగవంతుడు చూశాడు. ఇక మీదట మీకైతే కనుక పట్టిందల్లా బంగారం అవబోతుంది. మీ కుటుంబ సభ్యులకు మీకు కూడా అద్భుతమైన గడియలు. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ యొక్క రాశి వారికి ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయి మీకు ఏవైతే గ్రహస్థితి ప్రతికూలంగా ఉందో అదంతా ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతుంది. మీకు ఆ శని భగవానుడి యొక్క ఆశీర్వాదం కూడా లభించబోతుంది. అన్ని శుభాలకు మీకైతే కనుక ఆ శని భగవానుడు కారకుడు కాబోతున్నాడు. మీరు కోరుకున్నటువంటి జీవితంలో ఉన్నతమైన స్థితిలోకి మీరు వెళ్లాలనుకున్నటువంటి మీ లక్ష్యాన్ని మీరు ఇప్పుడు నెరవేర్చుకోబోతున్నారు. ఆ దిశగా మీకైతే కనుక నిర్ణయాలు సఫలీకృతమవుతాయి. అడుగులు ముందుకు వేసేటటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక వివాహం విషయంలో ఎదురు చూస్తున్న వారికి చక్కటి సంబంధం ఓకే అవబోతుంది. మీరైతే కనుక చక్కటి ఫలితాలను పొందుకుంటారు. ఇక జీవిత భాగస్వామి ద్వారా మీకైతే కనుక చక్కటి ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే ఆర్థిక పరంగా మాత్రమే కాకుండా సంతోష సమయాలు కూడా మీకు కలుగుతాయి. సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతారు. ఇక మీరైతే కనుక సంతానం విషయంలో తీసుకునేటటువంటి నిర్ణయాలను ఆచితూచి నిర్ణయాలను తీసుకోవాల్సి వస్తుంది. సంతానం విషయంలో క్రమశిక్షణ లోటుపాట్లను గమనిస్తారు. అయినప్పటికీ కూడా ఆందోళన చెందకుండా మీరైతే ప్రశాంతంగా పరిష్కారాన్ని వెతికితే కనుక చక్కటి మార్గాలు గోచరిస్తాయి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే విద్యార్థులు ఎవరైతే ఈ simharashi వారి ఉన్నారో విద్యార్థులకు చక్కటి ఫలితాలు దక్కబోతున్నాయి. ఈ రాశి వారికి ఉన్నతమైన స్థానంలోకి వెళ్లేటటువంటి యోగ్యత అనేది కనిపిస్తుంది. చూశారు కదండి ఈ రాశి వారి యొక్క ఫలితాలు, శుభాలు, అశుభాలు గురించి. ఈ రాశి వారు ప్రతికూలతల్ని అనుకూలంగా మార్చుకోవటం కోసం శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది వాటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.